అందరికీ నమస్కారం, నేను మీ B C Reddy. Y S R C P social media చాలా బలంగా ఉందంట. వాళ్ళు అనుకుంటే సినిమాలనే బాయ్కాట్ చేస్తారంట. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి వాళ్ళ సత్తా ఏంటో చూపిస్తారంట. ఒరే పనికి మాలిన సన్నాసులారా, మీకు అంత సీన్ ఉందా? నిన్నగాక మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీకు సిగ్గుండాలి మాట్లాడడానికి. కనీసం ప్రతిపక్ష హోదా ఇరవై మూడు స్థానాలు కూడా తెచ్చుకోలేని దద్దమ్మలు మీరు. మీరు ఒక సినిమాని బాయ్కాట్ చేస్తారా? మరి మీ ప్రొడక్షన్లోనే రిలీజ్ అయినాయి అమ్మ రాజ్యంలో కడపరెడ్లు, లక్ష్మీస్ ఎన్టీఆర్, వ్యూహం. మరి ఈ సినిమాలందరి అన్నీ ఎందుకు సూపర్ డూపర్ హిట్ కాలేదు? అసలుకి మ్యాట్నీలు పడ్డాయా ఈ రాష్ట్రంలో ఆ సినిమాలకి? ఇదే మీ దమ్ము. ఎవడో కష్టార్జితాన్ని మా కష్టం అనుకుంటాడు, ఎవడికో పుట్టిన బిడ్డని మా బిడ్డ అని చెప్తారు. మీ బతుకులే అంతే. మీదొక నీచ నికృష్టమైన బతుకు, మీదొక సైకో బతుకు. ఎంత చెప్పినా మారడానికి ప్రయత్నించరు మీరు. మీకు ఇలాగే చెప్పాలి, మనిషికి ఒక మాట గుడ్డుకు ఒక దెబ్బ అన్నట్టుగా చాలామంది పెద్దలు అంటుంటారు, అన్న కొంచెం తగ్గించి మాట్లాడు అని. మీకు తగ్గించి మాట్లాడితే మీరు ఇనే రకాలు కాదురా. ఇక ఆడెవడో ఉన్నాడు, ఒకడో తేడాగాడు, ఒకడు మాడాగాడు, ఆ అమెరికాలో ఒకడు, లండన్లో ఒకడు ఉంటాడు. వీళ్ళు పెద్ద పెద్ద సవాళ్ళు చేస్తున్నారు. ఈ పనికి మాలిన సన్నాసుల్ని నేను ఒకటి అడుగుతున్నా, ఒరే మీ జీవితంలో ఏనాడైనా సరే ఈ YSRCP పార్టీ పెట్టి ఒక పదమూడేళ్ళు ఏమవుతుంది, మీ జీవితంలో ఏ ఎన్నికలకైనా సరే ఆంధ్రాకు వచ్చి మీ పార్టీ గుర్తు మీద మీ ఓటేసి ఏం చూపించారా ఎప్పుడన్నా? ఎంత పనికి మాలిన సన్నాసులు రా మీరు. ఇంతకంటే ఎక్కువ పదాలు వాడాలనిపిస్తుంది, కానీ నాకే సిగ్గేస్తుంది మిమ్మల్ని. మిమ్మల్ని ఏందిరా నేను మాట్లాడటం, మీ గురించి ఏంటి నేను ఆలోచించడం అని. ఏ రోజైనా సరే వాడు ఈడు ఇద్దరు కలిసి, ఒకడు మాడాగాడు ఒకడు తేడాగాడు, వీళ్ళిద్దరూ ఆంధ్రాకు వచ్చి ఏ రోజన్నా మీ కోడికత్తి గుర్తు మీద ఓటేసి మేము మా పార్టీకి ఓటేసుకున్నామని ఏ రోజున చెప్పారా? పోనీ శ్యామల ఎప్పుడన్నా మీకు మీ పార్టీకి ఓటేసిందా ఆంధ్రాలోకి వచ్చి? పోనీ లక్ష్మీపార్వతి ఎప్పుడన్నా ఆయన నందమూరి తారక రామారావు వారసురాలినా వారసుడైనా జగన్మోహన్ రెడ్డి, నేనే ఆయనకి సతీమణిని అని గొప్పగా చెప్పుకుంటాడు కదా. ఏ రోజైనా సరే ఆంధ్ర ఎన్నికల్లో పాల్గొని నేను YSRCP కోడికత్తి గుర్తు మీద ఓటేసాను అని చెప్పి బయటకు వచ్చి ఎప్పుడని చెప్పిందా? అంతెందుకు మీకు ఇంకా సిగ్గుపోద్ది. మీ సాక్షి యాంకర్ గాడు ఉన్నాడు, వాడు ఎప్పుడైనా వేసాడా? ఇంకా ఘోరాతి ఘోరమైన విషయం చెప్తున్నాను. మునిబాబు సర్వే అని చెప్పి జోబులో పెట్టుకొని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని చెప్పుకుంటా ప్రగల్భాలు పలికాడు ఒకడు, ఒక పిచ్చి నా కొడుకు. వాడు కోటి బస్ స్టాండ్లో ఎన్నికల రోజు తప్పదాగి పడిపోయి ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాడిని ఒక తొట్టులో ముంచి, తెలంగాణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒరే పోరా ఏదో ఒక టీవీ డిబేట్లకు పో, మాకు ఇంకో పది ఓట్లు పడతాయని చెప్పి తన్ని తరిమితే అప్పుడు వేడు టీవీ షోకి. మీ వీళ్ళ మీ మేధావులు వీళ్ళని చూసి మేము భయపడాలనా?
మీరేదో బూతు పురాణాలు ఆడవాళ్ళ పోస్టులు పెట్టుకుంటుంటే వాటికి మేము కౌంటర్లు ఇవ్వాలన్నా? దీనికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలహీన పడిపోయారు, జనసేన పార్టీ సోషల్ మీడియా బలహీన పడిపోయింది. ఏమి దద్దమ్మలరా మీరు? అవును, పృథ్వీ అన్న దాంట్లో తప్పే ఉంది. పదకొండు గొర్రెలు అన్నాడు. మరి పదకొండు గొర్రెలు కాక మీరేమన్నా పులులు, సింహాలు, మనుషులా? మీరు ఎంత దద్దమ్మలంటే కనీసం అసెంబ్లీకి వెళ్ళి అధికార పక్షాన్ని నిలదీయలేనటువంటి దద్దమ్మలు మీరు. మీరు గొర్రెలు కాక ఇంకేమవుతారు మీరు? ఆయన అన్నదానికి మీరెందుకు రోషం, పౌరుషం? మీకెందుకు రా రోషం అసలుకి? సిగ్గుండబల్లా మీకు? పోనీ జగన్మోహన్ రెడ్డి పేరు పక్కన పెట్టి పది మంది ఎమ్మెల్యేల పేర్లన్నా మీకు తెలుసా? మీ పార్టీ సింబల్ మీద, కోడికత్తి సింబల్ మీద గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేల పేర్లన్నా తెలుసా మీకు? అది కూడా తెలియదు. నేను నిన్న మొన్న ఒక ఆయన వచ్చాడు, ఒక రెస్టారెంట్లో నేను ఉంటే వచ్చి, అన్నా నేను గుర్తుపెట్టాను, కానీ మా పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తుందన్నా అని అన్నాడు. నాకు సీమరాజులా కనిపించాడు పాపం. సరే అన్నా సూపరు, మేము కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చాను, కాఫీ ఇప్పించాను, కాసేపు కూర్చున్నాం. ఆ తర్వాత నేను అడిగాను, జగన్మోహన్ రెడ్డి పేరు పక్కన తీసి పది మంది ఎమ్మెల్యేల పేర్లు చెప్పన్నా అన్న. నాకు తెలియదు అన్నా అన్నాడు. ఈయన పెద్ద పార్టీ కార్యకర్త, పార్టీ లీడరు. ఈయన చెప్తే మేము చెవిలో పూలు పెట్టుకొని రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి YSRCP అధికారంలోకి వస్తుందని నమ్మేసి భయపడి మేము పారిపోవాలా? పనికి మాలని దద్దమ్మలారా, మీ ఇంట్లో మీ భార్య ఓటేసిందేమో కనుక్కోండి, మీ అమ్మ ఓటేసిందేమో కనుక్కోండి, మీ బిడ్డలు ఓటేసారేమో కనుక్కోండి. మీకంటే పని బాట లేదు, పొద్దులొస్తాం గెలకతా ఉంటారు సోషల్ మీడియాలో. మాకు పని ఉందిరా, మాకు బతుకు తెరువు ఉంది, నిద్రలేసి మేము ఏదో ఒకటి చేసుకొని బతకాల. మాకేం పొద్దు లేకుండా దీంట్లో కూర్చుంటే పని జరగదు మాకు. సిగ్గుండాలి మాట్లాడేదానికి. ఆ విశ్వక్సేనికి కూడా ఒకసారి చెప్తున్నాను, అయ్యా ఇది ఇలా చరిత్ర. ఏళ్ళని చూసి నువ్వేంటి స్వామి భయపడిపోయి క్షమాపణ కోరేది? ఎవరు కూడా ఈ పనికిమాలిన సన్నాసుల గురించి అస్సలు ఆలోచించొద్దు. వీళ్ళు అసలు దేనికి పనికిరారు. జీవితంలో పని బాట లేక జగన్మోహన్ రెడ్డి తల్లే చెల్లే వదిలేసి ఈరోజు అతను ఒక ఒంటరి బతుకు బతుకుతుంటే వీళ్ళు అతను పట్టుకొని ఊరేగుతున్నారు. వీళ్ళని చూసి మీరేంటి భయపడేది? వాగనివ్వండి, ఎన్ని రోజులు అవుతారో వాగనివ్వండి. ఓర్పు సహనం ఉన్నంత దూరం భరిద్దాం. అది చచ్చిపోయిన రోజు వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎక్కడ దానుకున్నా వీళ్ళ సంగతి చెప్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.